Hi hello welcome back to my channel. ఈ వీడియో ముచ్చట ఏంటంటే, మా దగ్గర అనుకోకుండా సడన్గా త్రీకి వర్షం స్టార్ట్ అయింది. చాలా వర్షం వచ్చింది. ఆబ్వియస్లీ వర్షం పడుతున్నప్పుడు ఎవరికైనా ఫుడ్ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా, నాకు కూడా ఫుడ్ క్రేవింగ్స్ వచ్చాయి. బట్ సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా మా మమ్మీ ముందే సర్వపిండి కలిపింది. ఈవినింగ్ స్నాక్గా సర్వపిండి రొట్టె చేద్దామనేసి అనుకుంది. కానీ ఆల్ ఆఫ్ సడన్ వర్షం రావడంతో సర్వపిండి రొట్టె ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసింది. మా మమ్మీ సర్వపిండి రొట్టె పెట్టడంలో చాలా స్పెషలిస్ట్ అండ్ చాలా టేస్ట్గా పెడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ అందరి డాటర్స్కి మమ్మీ వాళ్ళ ఫుడ్ ప్రిపరేషన్ ఎవరికైనా నచ్చుతుంది. నాకే కాదు, మా మమ్మీ చేసిన సర్వపిండి రొట్టె ఎవరు తిన్నా చాలా టేస్టీ ఉందని చెప్తారు, అంత బాగా పెడుతుంది. నాకు మమ్మీ కొంచెం సర్వపిండి ఒక గిన్నెలో పెట్టించింది. నేను మంచిగా సాంగ్స్ పెట్టుకొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ సర్వపిండి తినేసాను. అంతే మరి ఈ వీడియో వీడియో నచ్చినట్టయితే like, share and subscribe and comment పెట్టడం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.